Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన దక్షిణ అమెరికా ఖండానికి సంబంధించిన దేశాలు మరియు రాజధానులు, వాటి యొక్క కరెన్సీ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బ్రెజిల్ దేశం యొక్క రాజధాని బ్రసీలియా, దీని యొక్క కరెన్సీ రియాల్. బొలీవియా దేశం యొక్క రాజధాని లాపాజ్ మరియు సుక్రే, దీని యొక్క కరెన్సీ బొలీవియానో. పెరు దేశం యొక్క రాజధాని లిమా, దీని యొక్క కరెన్సీ న్యూ సోల్. సురినామ్ దేశం యొక్క రాజధాని పరమారిబో, దీని యొక్క కరెన్సీ సురినామ్ డాలర్. ఈక్వెడార్ దేశం యొక్క రాజధాని క్విటో, దీని యొక్క కరెన్సీ యుఎస్ డాలర్. కొలంబియా దేశం యొక్క రాజధాని బొగోటా, దీని యొక్క కరెన్సీ కొలంబియన్ పెసో. వెనిజులా దేశం యొక్క రాజధాని కారకస్, దీని యొక్క కరెన్సీ వెనిజులా బొలీవర్. గయానా దేశం యొక్క రాజధాని జార్జ్ టౌన్, దీని యొక్క currency Guyanese dollar. French Guiana దేశం యొక్క రాజధాని కాయెన్, దీని యొక్క కరెన్సీ యూరో. అర్జెంటీనా దేశం యొక్క రాజధాని బ్యూనస్ ఎయిర్స్, దీని యొక్క కరెన్సీ పెసో. పరాగ్వే దేశం యొక్క రాజధాని అసున్సియాన్, దీని యొక్క కరెన్సీ గ్వారానీ. చిలీ దేశం యొక్క రాజధాని శాంటియాగో, దీని యొక్క కరెన్సీ పెసో. ఉరుగ్వే దేశం యొక్క రాజధాని మాంటెవీడియో, దీని యొక్క కరెన్సీ ఉరుగ్వేరియన్ పెసో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.